అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. నేటి ఈ ఆధునిక వ్యవసాయ యాంత్రీకరణలో ప్రముఖ పాత్ర పోషిస్తున్న డ్రోన్ మరియు డ్రోన్ టెక్నాలజీని గురించి సమాచారం అందించే దానిలో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా కంకిపాడుకు రావడం జరిగింది. ఇక్కడ డ్రోన్ రాజాగా పేరు పొందిన గోపీ రాజా గారిని కలిసి ఈ మధ్య కాలంలో భారతదేశంలో తయారై మార్కెట్లోకి అందుబాటులోకి వస్తున్న నూతన డ్రోన్ మరియు దాని యొక్క టెక్నాలజీని గురించి మరింత సమాచారం వారి నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గోపి గారు.
నమస్తే అన్న.
మనం ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన ఈ డ్రోన్స్ మోడల్స్ తెలుసుకునే ముందు ఒకసారి డ్రోన్ పైలట్గా కానీ లేదంటే డ్రోన్ ఫ్లై చేయడానికి మన ఇండియన్ గవర్నమెంట్ ప్రకారం ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి?
చాలా మంచి ప్రశ్న అడిగారన్న. ఇప్పటివరకు ఎవరు కూడా ఇట్లా తెలుసుకోవాలని చెప్పి ట్రై చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటిలో డ్రోన్ పాలసీ అనేది వచ్చిందనమాట. ఈ డ్రోన్ పాలసీ ప్రకారం ఏంటంటే భారతదేశంలో ఏ సిటిజన్ అయినా సరే, కంట్రీలో ఎనీ సిటిజన్ అయినా సరే, బ్యూరోక్రాట్ అయినా సరే, పొలిటీషియన్ అయినా సరే, కామన్ పబ్లిక్ అయినా సరే, ఎవరైనా సరే ఈ రూల్స్ అనేది పాటించాలి. ఈ రూల్ ప్రకారం ఏంటంటే ఫస్ట్ ఏ డ్రోన్ అయితే ఎగరేస్తున్నామో ఆ డ్రోన్కి యూఏఎన్ నెంబర్ ఉండాలన్నమాట. అంటే దానికి ఒక యూనిక్ నెంబర్ అనేది ఉంటుంది. సో ఆ యూఏఎన్ నెంబర్ అనేది ఉండాలి.
ఓకే
అంటే మనం తయారు చేసే డ్రోన్ బట్టి, మనం వాడే డ్రోన్ బట్టి టైప్ సర్టిఫికేషన్ అని చెప్పి ఒక ప్రాసెస్ ఉంటుంది అనమాట.
ఓకే
ఆ ప్రాసెస్లోకి వెళ్ళి సర్టిఫికేషన్ అయిన డ్రోన్కి యూఏఎన్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. సో అట్లా యూఏఎన్ నెంబర్ జనరేట్ అయిన డ్రోన్ మాత్రమే లీగల్ డ్రోన్ అనమాట. నెక్స్ట్ ఎవరైతే ఆపరేట్ చేస్తున్నారో ఎయిటీన్ ప్లస్ ఉండాలి పైలట్, పైలట్కి ఎయిటీన్ ప్లస్ ఉండాలి, టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉండాలి.
పైలట్
సో ఈ రెండు ఉంటే పైలట్ డ్రోన్ ఆపరేట్ చేయడానికి పనిచేస్తాడు. అది అగ్రికల్చర్ డ్రోన్ అవ్వచ్చు, కెమెరా డ్రోన్ అవ్వచ్చు, ఎనీ కైండ్ ఆఫ్ డ్రోన్ మటుకి ఎనీ సివిల్ సివిల్ ఏవియేషన్ సంబంధించిన ఎనీ కైండ్ ఆఫ్ యాక్టివిటీకి సంబంధించింది ఖచ్చితంగా ఈ రెండు రూల్స్ మ్యాండేటరీగా ఫాలో అవ్వాలి. అంటే ఫస్ట్ ఏంటంటే మనం ఎగరేసే డ్రోన్కి నెంబర్ ప్లేట్ ఉండాలి, నెక్స్ట్ మన ఆపరేటర్కి ఆపరేటర్ లైసెన్స్ అనేది ఉండాలన్నమాట. సో ఆపరేటర్ లైసెన్స్ తెచ్చుకుంటాకి భారతదేశంలో మొత్తం కలిపి చాలా ఆర్పిటిఓలు ఉన్నాయి. అంటే నూట తొంభై ఐదు నుంచి ఆర్పిటిఓలు ఇంకా ఉన్నాయన్నమాట. నూట నూట తొంభై ఐదు కంటే పైన ఆర్పిటిఓలు ఉన్నాయి ఇప్పటి వరకు. స్మాల్ కేటగిరీ అంటే డ్రోన్ బరువును బట్టి స్మాల్ కేటగిరీ లేకపోతే మీడియం కేటగిరీ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్పిటిఓస్ అనేవి ఉన్నాయన్నమాట.
సో ఈ ఆర్పిటిఓస్ అన్నీ కూడా ఆర్పిసి వస్తుంది, అంటే పైలట్ లైసెన్స్ అనేది వస్తుంది. నెక్స్ట్ అట్లాగే మనం కొనే కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ యూఏఎన్ నెంబర్ ఉన్న డ్రోన్ని సేల్ చేస్తారనమాట. సో అట్లా టైప్ సర్టిఫికేషన్ ప్రాసెస్ ద్వారా యూఏఎన్ నెంబర్ ఉన్న డ్రోన్ తీసుకోవాలి. నెక్స్ట్ పైలట్ మాత్రమే, లైసెన్స్డ్ పైలట్ మాత్రమే డ్రోన్ అనేది ఆపరేట్ చేయాలన్నమాట.
ఓకే.
ఇదైన తర్వాత దేశం మొత్తాన్ని మూడు జోన్ల కింద డివైడ్ చేసింది. అంటే green zone, yellow zone, red zone. Red zone అంటే ఏంటంటే ఎయిర్పోర్ట్స్, వివిఐపి ఏరియాస్ ఇట్లాంటివన్నీ ఏవైతే ఉన్నాయో అవి రెడ్ జోన్ కింద వస్తాయి, రిస్ట్రిక్టెడ్ ఏరియాస్ ఫ్లై చేయకూడదు.
రెస్ట్రిక్టెడ్, అక్కడ ఫ్లై చేయకూడదు.
నెక్స్ట్ అట్లాగే yellow zone, outer yellow zone, green zone, వ్యవసాయ వ్యవసాయ ప్రాంతాలు ఇవన్నీ కూడా గ్రీన్ జోన్ కింద వస్తాయి. కొన్ని చోట్ల ఏంటంటే అసలు మనం ఏ జోన్లో డ్రోన్ ఫ్లై చేస్తున్నాం అని చెప్పి తెలుసుకుంటానికి ఎయిర్ స్పేస్ మ్యాప్ అని చెప్పేసి ఒకటి ఉందన్నమాట. ఈ ఎయిర్ స్పేస్ మ్యాప్ ద్వారా మనం ఏ ఏరియాలో ఫ్లై చేస్తున్నామో మనం తెలుసుకోవచ్చు అనమాట.
ఓకే.
డిజిటల్ స్కై అని చెప్పి వెబ్సైట్ ఉంది. సో ఈ డిజిటల్ స్కై అనే వెబ్సైట్ ద్వారా మనం ఏ ఏరియాలో ఎక్కడ డ్రోన్ ఫ్లై చేస్తున్నాము, ఈజీసీఎస్ అని కూడా ఇంకో వెబ్సైట్ ఉంది. ఈ డిజిటల్ స్కై ఈజీసీఎస్ అనే వెబ్సైట్ ద్వారా మనం ఎక్కడ ఫ్లై చేస్తున్నాము అనేది మనం డిజ air space map, dynamic air space map అని మనం కొడితే మనం ఏ ఏరియాలో ఫ్లై చేస్తున్నామని మనకు అర్థమైంది అనమాట.
ఓకే. so సో సో దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి తెలియచ్చు, తెలియకపోవచ్చు.
ఖచ్చితంగా. అందుకని ఆ వెబ్సైట్ ద్వారా చూసి మనం తెలుసుకోవాలి. First of all pilot licence ఉండాలి, డ్రోన్ నెంబర్ ప్లేట్ ఉండాలి, తర్వాత మనం గ్రీన్ జోన్లో మాత్రమే డ్రోన్ అనేది ఫ్లయింగ్ చేయాలి. కొన్ని చోట్ల ఏమైందంటే ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరు అనే ప్రాంతం తీసుకున్నాం. ఈ గుంటూరు అనే ప్రాంతంలో ఇవాళ గ్రీన్ జోన్ ఉంది. రేపు మార్నింగో లేకపోతే ఒక వన్ వీక్ తర్వాత ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా లేకపోతే చీఫ్ మినిస్టర్ ఆ ఏరియాకి వస్తున్నారు. అట్లాంటి టైంలో ఏంటంటే దాన్ని టెంపరీ రెడ్ జోన్ చేయగలరు.
ఆహా.
ఓకే, అట్లా టెంపరీ రెడ్ జోన్ చేయడం వల్ల ఏంటంటే అది టెంపరీ రెడ్ జోన్ కాదో చూసుకోవాలి. ముఖ్యంగా ఈ హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీస్లో ఏంటంటే డైనమిక్గా రెడ్ జోన్స్ అనేవి మారుతూ ఉంటాయి. అంటే విఐపీస్ని బట్టి లేకపోతే అక్కడ జరిగే యాక్టివిటీస్ని బట్టి. ఇప్పుడు నిన్న రీసెంట్గా చూసాము కొన్ని చోట్ల మావోయిస్టులు ఇవన్నీ యాక్టివిటీ జరుగుతుందని చెప్పేసి. అలాంటప్పుడు ఆ ఏరియాని కొద్దిగా సేఫ్ సైడ్ కోసం టెంపరీ రెడ్ జోన్ కింద ఆ జిల్లా కమిషనర్ కానీ ఆ జిల్లా యొక్క ఎస్పీ కానీ టెంపరీ రెడ్ జోన్ కింద మనం ప్రకటిస్తానికి అవకాశం ఉంది. సో అందుకని మనం ఏ ఏరియాలో అయితే ఫ్లై చేస్తున్నాం అది ఏ జోన్ కిందనే చూసుకోవాలి. పైలట్ లైసెన్స్ ఉండాలి, డ్రోన్ నెంబర్ ప్లేట్ ఉండాలి, మనం గ్రీన్ జోన్లో మాత్రమే డ్రోన్ అనేది ఫ్లై చేయాలి. ఈ మూడు మేజర్ రూల్స్.
సరే, వాళ్ళు వాళ్ళు టెంపరీగా రెడ్ జోన్లోకి మార్చినప్పుడు ఈ మ్యాప్ ద్వారా మీరు ఏదైతే చెప్పారో దానిలో దానిలో వాళ్ళకి అప్పుడు కూడా తెలుస్తుందా?
అవును అవును డిజిటల్ స్కై మ్యాప్ ద్వారా అవును తెలిసిపోద్ది, వెంటనే తెలిసిపోద్ది.
ఆహా.
అండ్ వెంటనే ఇప్పుడు మాలాంటి వాళ్ళకైతే మటుకు మొబైల్ నోటిఫికేషన్ కూడా వస్తాయి అన్నమాట. సో అది ఏ జోన్లో ఫ్లై చేస్తున్నాం అని చెప్పేసి మాకు ఇమీడియట్ గూగుల్ నోటిఫికేషన్ కూడా మాకు వచ్చే విధంగా మేము పెట్టుకున్నాం.
డ్రోన్ పైలట్గా అంటే సర్టిఫికేట్ అవ్వచ్చు, లేదంటే లైసెన్స్ కానీ ఎలా తీసుకోవాలి తను?
ఓకే, వెరీ గుడ్ క్వశ్చన్ అన్న. ఇప్పుడు మేమేం చేసామంటే మూడు వేల ఐదు వందలు కట్టి ప్రీ ఆర్పీసీ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది పెట్టామన్నమాట. అంటే అందరూ ఆర్పీసీ తీసుకోవాలంటే ముప్పై ఐదు వేలు నలభై వేలు ఖర్చు పెట్టాలి కాబట్టి అంత ఖర్చు పెట్టి కొనుక్కోలే తీసుకోలేకపోతున్నారు కాబట్టి కొంతమందికి ప్రీ ఆర్పీసీ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది పెట్టాం. ఈ ప్రీ ఆర్పీసీ ట్రైనింగ్ ప్రోగ్రామ్లో ఏంటంటే పైలట్ లైసెన్స్ కాకుండా ముందు పైలట్ లైసెన్స్కి అయ్యే ముందు అసలు మీరు టేస్ట్ చేయండి, అసలు డ్రోన్ టెక్నాలజీ అనేది ఎట్లా ఉంటుంది, డ్రోన్స్ అనేది ఎట్లా ఫ్లై అవుతాయి ఏంటి అనేది మీరు మాతో పాటు టెక్నాలజీ మొత్తం నేర్చుకోండి అని చెప్పేసి ఒక మూడు వేల ఐదు వందలు ఫీజు పెట్టేసేసి ఏడు రోజుల పాటు మనం ప్రీ ఆర్పీసీ ట్రైనింగ్ అనేది ఇస్తున్నాం.
బేసిక్స్ లేదంటే ఒక
అది ఇంట్రెస్ట్ ఉంది అనుకోండి, మీరు ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని పైలట్ లైసెన్స్ తీసుకుని లీగల్గా డ్రోన్ ఫ్లయింగ్ చేసుకోండి.
నెక్స్ట్ ఓకే, అప్పుడు వాళ్ళు సీరియస్గా ఖర్చు పెట్టాలా వద్దనేది అప్పుడు డిసైడ్ అవ్వచ్చు.
చేసుకోవచ్చు. అర్థమైంది. మూడు వేల ఐదు వందలు ఖర్చు పెట్టాను, రోజుకి ఐదు వందలు, ఏడు రోజులు ఏడు ఐదు మూడు వేల ఐదు వందలు. సో ఖర్చు మీకు అకామిడేషన్ మేమే ఇస్తాం, ఫుడ్ దగ్గరలో హోటల్స్ ఉన్నాయి. సో మీరు నేర్చుకోండి, నేర్చుకున్న తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉందనుకోండి అప్పుడు ఆర్పీసీ పైలట్ లైసెన్స్ తీసుకోండి.
ఈ లైసెన్స్ కానీ లేదంటే ఈ సర్టిఫికేట్ లేకుండా ఫ్లై జరుగుతూ ఉండొచ్చు.
అవునండి.
దానివల్ల వచ్చే ఇబ్బందులు ఏ ఏ విధంగా ఉంటాయి?
యాక్చువల్గా ఏంటంటే యాజ్ పర్ లీగల్ నామ్స్ ప్రకారం, as per civil aviation ministry D G C A rules ప్రకారం ఇల్లీగల్గానే డ్రోన్ ఫ్లై చేయకూడదండి.
government
బట్ ఏంటంటే వ్యవసాయంలో వాడుతున్నారు, కెమెరాలో వాడుతున్నారు, చాలా చోట్ల వాడుతున్నారు.
అవును,
కాబట్టి ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు కూడా డ్రోన్స్ని భారీ ఎత్తున ప్రమోట్ చేస్తున్నాయి. సో అందుకని ప్రతి రైతును కూడా పైలట్ లైసెన్స్ తీసుకొని వాడండి. మీకు తెలియకపోతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మేము లైసెన్స్కి దగ్గరలో ఎక్కడైతే ఉందో ఎక్కడ తక్కువ చేస్తున్నారో కనుక్కొని అక్కడ మీకు లైసెన్స్ ఇప్పించే ప్రయత్నం కూడా మేము చేస్తాం అన్నమాట.
జనరల్గా ఎక్కడ ఉంటుందండి అంటే ఈ ప్రాసెస్ అంతా ఎక్కడ జరుగుతుంది?
అంటే హైదరాబాద్లో ఉందండి, మన గుంటూరులో ఉన్నాయి, నెక్స్ట్ విజయవాడలో కూడా రెండు మూడు సెంటర్స్ రాబోతున్నాయి. మేము కూడా మా సొంత ఆర్పిటి ఒకటి ప్లాన్ చేస్తున్నాము. నెక్స్ట్ అట్లాగే ప్రతిదీ కూడా లీగలైజేషన్ అవబోతుంది.
ఓకే గోపి గారు, మనకి అంటే మార్కెట్లో డిఫరెంట్ మోడల్స్ వస్తున్నాయి, చాలామందికి ఒక కన్ఫ్యూజన్ అనేది ఉంది. సో దాన్ని క్లారిఫై చేయడం కోసమని మీ ద్వారా ఒకసారి మోడల్స్ని క్లాసిఫికేషన్ ఇవ్వండి ఒకసారి.
ఓకే, తప్పకుండా అన్న. సో అన్న ఇక్కడ మనం యాక్చువల్గా ఏంటంటే డీజీసీఏ ఎప్పుడైతే మనకి డ్రోన్ పాలసీ వచ్చిందో చాలా కంపెనీస్ టైప్ సర్టిఫికేషన్కి వెళ్ళినాయి. సో అట్లాగే మన దగ్గరికి వచ్చేసేసి మనం కూడా టైప్ సర్టిఫికేషన్కి వెళ్ళటం కంటే కూడా ఈ లీగల్ లీగల్ డ్రోన్స్ని ప్రమోట్ చేయాలి, మేక్ ఇన్ ఇండియా డ్రోన్స్ని ప్రమోట్ చేయాలి అన్న ఉద్దేశంతో మనం ఇక్కడ చూసుకుంటే రెడ్ వింగ్ ఆల్ డ్రోన్ ఉందన్నమాట. ఇది ఎక్స్ ఎయిట్ డ్రోను. ఈ డ్రోన్ కంపాస్ లెస్ అనమాట. ఈ కంపాస్ లెస్ అంటే ఏంటంటే ఇప్పుడు పెద్ద పెద్ద ట్రాన్స్మిషన్ లైన్ల కింద ఎప్పుడైతే మనం ఫ్లయింగ్ చేస్తామో మామూలుగా వ్యవసాయ పొలాల్లో పెద్ద పెద్ద టవర్ లైన్లు వెళ్తాయి, వాటి కింద ఫ్లై చేసేటప్పుడు డ్రోన్ అనేది అవుట్ ఆఫ్ కంట్రోల్ అయింది. కానీ దీనికి ఏంటంటే మీరు చూసుకుంటే ఇన్సులేషన్ ఇచ్చారు, ఈ వైరింగ్ ఇన్సులేషన్ అనేది ఇచ్చారనమాట. ఈ వైరింగ్ ఇన్సులేషన్ అనేది ఇస్తాం వల్ల దీనికి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఇంటర్ఫీరెన్స్ అనేది రాదు. అట్ the same time దీనికి కంపాస్ అనేది ఉండదు అనమాట. కంపాస్ లేకోకుండా దీనికి సపరేట్ టెక్నాలజీ వాడి వీళ్ళు అట్లా చేయడం ద్వారా ఏంటంటే మ్యాగ్నెటిక్ ఇంటర్ఫీరెన్స్ అనేది రాదు. కంపాస్ కాలిబ్రేషన్ కూడా మనం చేయాల్సిన అవసరం లేదు. ఈ డ్రోన్ మనం తీసుకోవాలంటే ఇది కూడా డీజీసీఏ టైప్ సర్టిఫైడ్ డ్రోనే, ఆరు లక్షల రూపాయలు పడుతుంది ఈ డ్రోను.
ఓకే.
దీంట్లో ఈ డ్రోన్కు ఉండే ప్రత్యేకత ఏంటంటే సిబిల్ స్కోర్ ఉండి seven fifty plus CIBIL score ఉండి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే టెన్ పర్సెంట్ డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఇక్కడ ఉండే ఏ డ్రోన్కైనా సరే ఓకే టోటల్ ఇన్వాయిస్లో ten percent of the down payment మనం కనుక కట్టుకుంటే మిగతా నైంటీ పర్సెంట్ కూడా లోన్ వచ్చే అవకాశం అనేది ఉందన్నమాట. అది ఒకవేళ కనుక కస్టమర్ సిబిల్ స్కోర్ లేదు, లోన్ తీసుకుని పక్షాన ఈ రెడ్ వింగ్ వాళ్ళు fifty percent of the down payment fifty percent company loan ఇచ్చింది.
ఇదొక మోడల్.
అంటే ఇప్పుడు ఎన్బిఎఫ్సిస్ ఉంటాయి కదన్నా, ఎన్బిఎఫ్సిస్ టైప్లో కంపెనీ వాళ్ళు ఒక ఫిఫ్టీ పర్సెంట్ లోన్ ఇస్తాను ముందుకు వచ్చారు కొన్ని డ్రోన్స్ వరకు. ఎవరైతే ఒక గుడ్ will ఉన్న కస్టమర్ ఉన్నాడు, తర్వాత ఆ కస్టమర్కి మనకి ఓకే నమ్మకం కుదిరింది, ఆ కస్టమర్ రీపేమెంట్ చేయగలడు అని చెప్పేసి అట్లాంటి టైంలో మూడు లక్షల రూపాయలు కస్టమర్ కట్టుకుంటే మిగతా మూడు లక్షల రూపాయలు కంపెనీ లోన్ ఇచ్చి మంత్లీ ఎంత చేసుకోవచ్చు అనేది మనకి రెడ్ వింగ్ కంపెనీ వాళ్ళు అనేది ఆఫర్ అనేది ఇస్తూ ఉన్నారు.
ఓకే.
నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చేసేసి గోఏజీ వాళ్ళది. ఓకే, అంతకుముందు మనం యారిస్ వాళ్ళ అగ్రోనెక్స్ వాడాము. సేమ్ అట్లాగే ఇప్పుడు వచ్చేసేసి ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ మనకి యారిస్ వాళ్ళ అగ్రోనెక్స్ అగ్రోనెక్స్ ఉంది టెన్ లీటర్స్ది. దీన్ని డ్రోన్స్లోనే సూపర్ హీరో అని చెప్పేసి అంటాము. ఎందుకంటే ఇది ఆల్రెడీ కొన్ని వందల మంది రైతులు వాడుతున్నారు, కొన్ని వేల ఎకరాల్లో స్ప్రేయింగ్ చేశారు. The most efficient system అనమాట, successful model and most excellent engineering చేసిన డ్రోన్ అనమాట ఇది.
Successful model.
సో వీళ్ళకి సంబంధించిన కంపెనీయే గోయేజీ వాళ్ళు ఈ డ్రోన్ అనేది మనకు లాంచ్ చేయడం అనేది జరిగింది. ఈ గోజేజీ గోయేజీ వాళ్ళు లాంచ్ చేసిన ఈ డ్రోన్ ఏదైతే ఉందో దీన్ని బాహుబలి డ్రోన్ అంటాము. నన్ను సాధారణంగా అందరూ డ్రోన్ రాజా అని పిలుస్తూ ఉంటారు. నేను దీన్ని డ్రోన్లోనే రాజా అని చెప్పి పిలుస్తాను.
Okay.
ఎందుకంటే దీని యొక్క పర్ఫార్మెన్స్ కానీ, దీని యొక్క బిల్డ్ క్వాలిటీ కానీ, దీని యొక్క ఇంజనీరింగ్ కానీ వాళ్ళు ఆ లెవెల్లో చేశారు కాబట్టి దీన్ని నేను డ్రోన్లోనే రాజా అని చెప్పేసి నేను పిలుస్తూ ఉంటాను. సో ఇప్పుడు ఈ యొక్క బాహుబలి డ్రోన్కి తర్వాత ఈ అగ్రోనెక్స్కి కంపేర్ చేసుకుంటే ఈ అగ్రోనెక్స్ వచ్చేసేసి ఎక్స్ సిక్స్ ప్లస్ మోటార్లతో ఉంటుంది. ఇప్పుడు అట్లా కాకుండా ఇది వచ్చేసేసి ఎక్స్ ఎయిట్ మోటార్స్తో ఉంటుంది. ప్లస్ ఇది ఒక్క సింగిల్ బ్యాటరీయే టెన్ ట్యాంక్స్ స్ప్రేయింగ్ చేస్తుంది. దీని గురించి మనం సపరేట్ డీటెయిల్గా వీడియో తీసి మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం.
Okay, next వీడియోలో చూద్దాం.
ఈ ఈ నెక్స్ట్ ఇది వచ్చేసేసి అగ్రోనెక్స్ వాళ్ళ ఎక్స్ సిక్స్ ప్లస్ డ్రోను. మీరు ఇది వచ్చేసేసి కామన్గా మీరు ఎన్నో యూట్యూబ్ వీడియోల్లో చూసే విధంగా, మార్కెట్లో చూసే విధంగా E F T X six plus, next X eight, X nine, X nine plus, చాలా వరకు మీకున్న ఎక్స్ లెవెన్లు కానీ ఎక్స్ థర్టీన్లు కానీ ఈ ఈఎఫ్టీ ఫ్రేములతో బిల్డ్ చేస్తూ ఉంటారు. దీనికి భిన్నంగా మన honourable prime minister of India చెప్పిన విధంగా, మన చీఫ్ మినిస్టర్గా of Andhra Pradesh and government of Telangana వీళ్ళంతా కూడా చెప్తున్న విధంగా, ప్రోత్సహిస్తూ ఉన్న విధంగా make in India and make in Andhra Pradesh and make in తెలంగాణలో భాగంగా ఇక్కడ మనం ఈ మూడు డ్రోన్స్ని చూస్తూ ఉన్నాం అనమాట. సో వీళ్ళంతా కూడా ఇండియాలోనే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. Ninety percent of the content ఇండియాలోనే ఇది మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. అంటే చైనా డ్రోన్స్ తీసుకొచ్చి ఇక్కడ ఏదో లేబులింగ్ చేసి అమ్మడం కాకుండా వీళ్ళు కష్టపడి కూర్చొని ఇంజనీరింగ్ చేసి ట్రబుల్ షూటింగ్ చేసి రైతుకి ఏది అవసరం అనేది చూసి వీళ్ళు డ్రోన్స్ అనేది బిల్డ్ చేస్తాం అనేది జరుగుతూ ఉంది.
ఓకే, మన కండిషన్స్కి క్లైమేట్ కండిషన్స్ అవ్వచ్చు, మనకున్న పాసిబిలిటీస్ని బట్టి.
అవును, మన యొక్క ఇప్పుడు మన రైతులు ఎట్లా ఉంటారంటే ఒక ఆటోలో పది నలుగురు కూర్చొని ఉన్నారు అనుకోండి, మన రైతులు ఆరుగురు అట్ట కూర్చోవాలి, పది మంది అట్ట కూర్చోవాలని ప్రయోగం చేస్తారనమాట.
ఓకే
సో అంత గట్టిగా వాడుతున్న విధంలో మనం నెంబర్ వన్.
ఓకే,
ఏది ఏది ఎట్లా వాడాలో వాడాల్సిన దానికంటే కూడా ఇంకా బాగా వాడే విధంలో మనం ఎక్స్పర్ట్స్ అనమాట.
బెస్ట్గా.
సో అట్లాంటి సిచ్యువేషన్లో ఈ బాహుబలి డ్రోన్ అనేది చాలా స్ట్రెంత్గా వాళ్ళు బిల్డ్ చేయడం అనేది జరిగింది.
ఓకే
సో చాలా ఎక్సలెంట్గా దీన్ని బిల్డ్ చేశారనమాట.
ఓకే,
నేను పర్సనల్గా ఈ డ్రోన్ని ఎనిమిది వేల ఎకరాలు స్ప్రేయింగ్ చేశాను. సో నేను ఒక అగ్రోన్ టెన్ అగ్రోనెక్స్ డ్రోన్ తీసుకొని నేను దాదాపు ఇప్పటి వరకు దీంతో పది ఏది ఎనిమిది వేల ఎకరాలు స్ప్రేయింగ్ చేశాను. ఓకే, ఇట్లాంటి నాలుగు డ్రోన్లు నేను తీసుకున్నాను. నెక్స్ట్ చాలా మంది ఫార్మర్స్కి ఇప్పించాను. చాలా సక్సెస్ఫుల్ మోడల్గా ఇది అగ్రోనెక్స్ డ్రోన్ అనేది మనం వాడారు. సో వాళ్ళదే ఇంకో కంపెనీ అయినా గోయేజీ వాళ్ళది ఎక్సైట్ మోడల్తో మనం ఈ డ్రోన్ అనేది లాంచ్ అయింది అనమాట.
ఓకే, ఇది లాంచ్ అయింది. ఓకే అండి, అంటే మీరు చెప్పినట్టుగా ఇది బాహుబలి అని మీరు దీనికి పేరు పెట్టారు. సో అంటే అపీరియన్స్ వైజ్ చూసినా కానీ దీని హైటు, విడ్త్ ఇదంతా ఫిజికల్ అపీరియన్స్ చూసినా కానీ అదే విధంగా కనబడుతుంది. సో కాబట్టి దీని గురించి మనం నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం.
షూర్ అన్న, sure, thank you, thank you అన్న.
Thank you అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.